కిషన్ రెడ్డి.
SLBC ఘటనపై కేసీఆర్‌పై విమర్శలకు జగదీశ్ రెడ్డి స్పందించారు. SLBC టన్నెల్ ఘటన ద్వారా రాజకీయ విమర్శలు చేస్తారని వారిపై ఉగ్ర చర్యలు తీసుకున్నారు. ఇక బాధిత కుటుంబాలకు సాయం చేయకపోయిగా ఘటనను రాజకీయ వ్యూహంగా ఉపయోగించుకునే ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా ఆయన విమర్శించారు. ప్రభుత్వ దిశగా స్పందనలు, పరిశీలనలు పూర్వకంగా జరుగుతున్నందున రాజకీయ వర్గాల కుట్రలకు చోటు ఉండదని ప్రతిపాదించారు. బాధితులకు తక్షణ సాయం అందించాలని మరియు విచారణ పూర్తయ్యే వరకు బాధ్యులపై తగిన చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని మళ్లీ కోరారు.
కూడా మూడు వేల ఎనిమిది వందల ఇక్కడ వాళ్ళు కాబ కారు కాబట్టి పాపం ఆ కార్మికులు, ఆ కుటుంబాలు మీడియాకు అందుబాటులో లేరు కాబట్టి బతికిపోతున్నారు. గంత ద్రోహం చేసి ఇవాళ ఏదైతే సర్వే చేసినామని చెప్పి గొప్ప చెప్పుకోవడానికి పోయినో ఆ సర్వే చేసిన తర్వాత మాత్రమే తేవాల్సి ఉండే ఈ టెక్నాలజీ. ఏ సర్వే లేకుండా ఏది లేకుండా కేవలం ఆనాడు కమిషన్లకు కక్కుర్తిపడి ప్రపంచంలో ఎవడు పట్టించుకొని టెక్నాలజీని తీసుకొచ్చి పెట్టి మీరు పదిహేను చేసింది మూడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు. మేము మా పదిహేనులో మా తొమ్మిదిన్నర ఏళ్ళలో మేము చేసింది కూడా మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మేము చేసింది కూడా. అసెంబ్లీలోనే మీ అందరినీ పిలిచి జానారెడ్డి గారిని ప్రశ్నించండి, ఒకసారి అడగండి ఎవరైనా, రెండేళ్ళు కావస్తుంది ఒక పని చూపించు, ఒక ఎకరాకు నీళ్ళు ఇచ్చింది చూపించు. పరిచయాలతో అయితే గీతే పెళ్లి సంబంధాలు కుదురుతాం కానీ పరిచయాలతోనట ఎవరు పైలట్లు పట్టుకొచ్చిండట, మంత్రి పరిచయాలతో పైలట్లను పట్టుకొస్తే సర్వే చేస్తాడట. ఉత్తమ్ కుమార్ పరిచయాలు అవి కాబట్టి మిలిటరీ వాళ్ళు పైలట్లు కాబట్టి అవి పట్టుకొచ్చి అవి తిప్పుతున్నాడు. నీకు చంచల్గూడ జైల్లో, చెర్లపల్లి జైల్లో నీ పరిచయాలతోని తెలంగాణ ప్రజల జేబులు కొట్టే పని చేస్తున్నాడట. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి పైలట్ ఉండకపోతే, ఆయన మిలిటరీల పరిచయాలు ఉండకపోతే మీరు వాళ్ళకి సర్వే చేసేవాళ్ళు గారు.
జూబ్లీహిల్స్ లో బీఆర్